కుత్బుల్లాపూర్ దుండిగల్ పరిధిలోని డి పోచంపల్లిలో అక్రమంగా భారీ షెడ్లు నిర్మిస్తున్నారు. షెడ్కు ముందు చెట్లు అడ్డుగా ఉండటం వల్ల ఎలాంటి ప్రభుత్వ అనుమతులు లేకుండా చెట్లను నరికివేశారు. ప్రభుత్వం చెట్లను పెంచండి అనే స్లోగన్ ఇస్తుంది, కానీ దానికి విరుద్ధంగా పర్యావరణ ఆటంకాలు కలిగిస్తున్నారు. అనుమతులు లేని షెడ్ నిర్మాణాలు చేసి చెట్లను నరికివేస్తుంటే మరి స్థానిక మున్సిపల్ అధికారులు చోద్యం చూస్తున్నారా అనే ప్రశ్న స్థానికులు వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వ ఆదాయానికి గండి కొడుతున్న దుండిగల్ మున్సిపల్ అధికారులు పట్టించుకోకుండా అక్రమ షెడ్లను దగ్గరుండి ప్రోత్సహిస్తున్నారు. దుండిగల్ మున్సిపాలిటీ కూతవేటు దూరంలో డి పోచంపల్లి వెళ్లే దారిలో ఈ తతంగమంతా జరుగుతుంది. ఎన్నిసార్లు మున్సిపల్ అధికారులు ఫిర్యాదు చేసినా పట్టణ ప్రణాళిక అధికారులు ఎటువంటి చర్యలు తీసుకోలేదని స్థానిక ప్రజలు మండిపడుతున్నారు. ఇకనైనా ప్రభుత్వ అధికారులు మేలుకుంటే ప్రభుత్వ ఆదాయాన్ని నియంత్రించవచ్చు అని స్థానికులు కోరుతున్నారు.